సరే.
వినిపిస్తుందా సార్?
ఇప్పుడు వినిపిస్తుంది, చెప్పండి.
ఆ మోటారు బాగా ఈ నీళ్ళ వాటర్ మోటార్ ఉంటుంది కదా, వాటర్ ఎక్కించేది కాలిపోయింది నైట్ మొత్తం.
ఓకే.
అంటే టెక్నీషియన్ ఫోన్ చేస్తే, ఎలక్ట్రీషియన్ ఫోన్ చేస్తే, బయట ఉన్న రేపు వస్తాను అది అన్నాడు. సరే ఎట్లా అని మళ్ళీ పొద్దున వాటర్ ఎక్కియాలి ఎట్లా అని ఆలోచించినాను. హరే కృష్ణ, అది మన హరే కృష్ణ చెప్పుకొని కొంచెం ఓపెన్ చేశాను. I'm sorry, please forgive me, thank you I love you అని చెప్పాను. పొద్దున వేస్తే ఆటోమేటిక్గా ఆన్ అయిపోయింది మోటార్.
<laughs>
అది కొంచెం అది మ్యాజిక్ చెక్ చేసే అది నమ్మకం కొంచెం. అది ఏదో మిస్టేక్ లో మోటార్ ఆన్ చేసి పెట్టారు పిల్లలు, మర్చిపోయారు, అది పొగలు వచ్చేసినాయి. ఏమో మళ్ళీ ఆ నీళ్ళు ఎక్కుతలేవు ఎట్లా అని అనుకున్నాము. సో దీనికి ఎట్లా కొంచెం చూద్దామని పరీక్ష పెట్టా అన్నట్టు. అది మళ్ళీ దానికి అదే మంచిగా అయిపోయింది.
మీరు చూద్దామని టెస్ట్ చేస్తే ఇలా జరిగింది. అదే నమ్మకంతో జరిగింది. ఇంకా నమ్మకంతో చేస్తే ఎలా ఉంటుంది చూడండి.
అదే అదే
ఎందుకంటే మీరు ఎంత చూద్దాం అనుకున్నా మీరు ఎనర్జీని పెట్టారండి హోపోనోపోనో వైపు, అంతే రిజల్ట్.
అదే.
సూపర్.
Thank you అండి.
Thank you universe. Powerful అండి హోపోనోపోనో అనేది, వెరీ పవర్ఫుల్ అండి. దానిని పర్ఫెక్ట్గా అప్లై చేస్తే సూపర్ రిజల్ట్ వస్తుంది. సూపర్. అమ్మ చంద్రశేఖర్ గారు అన్మ్యూట్ చేయండి అమ్మా.
Money morning sir.
Money morning అమ్మా.
మీ క్లాస్కి జాయిన్ అయిన తర్వాత నాలో చాలా మంచి మార్పు వచ్చింది సార్. చాలా బాగుంది క్లాసు. నా ఆలోచనలు నేను చాలా బాగా మార్చుకోగలుగుతున్నాను వెంట వెంటనే. తర్వాత హోపోనోపోనో చాలా బాగా చేయగలుగుతున్నాను, బాగుంది. అయితే నేను ఈ చీరల బిజినెస్, బట్టల బిజినెస్ చేస్తాను. ఈ బట్టలు తెచ్చినప్పుడు అంతాను బిజినెస్ చేయడానికి బయటకు పోయినప్పుడు అవి సేల్ అవటం చాలా కష్టమయ్యేది నాకు. ఆ కస్టమర్లకి చెప్పటం కానీ వాళ్ళు తీసుకున్న దాకా కూడా నేను తెచ్చేది మంచి క్వాలిటీనే అట్లుండేది. మధ్యలో నాకు కొంచెం బాధ అయిపోయింది, ఏందబ్బా ఎట్లా అవుతుందని ఆపేశాను. నిన్న నా ఫ్రెండ్ ఫోన్ చేసింది, నాకు చీరలు కావాలా తీసుకొని రా అని. ఎమర్జెన్సీగా ఒక 2 చీరలు మాత్రమే ఉన్నాయి ఇంట్లో. అవి తీసుకొని పోయినా, ఎట్లాగో ఎవరు కొనరు, ఇది అడిగింది కదా ఇద్దాము అన్నట్టుగా ఆ 2 శారీలు తీసుకొని పోయినాను. పోయిన తర్వాత తనకో శారీ ఇచ్చినాను. ఆ తర్వాత వస్తున్నాను, వచ్చేటప్పుడు అక్కడ ఒక ఆంటీ కూర్చొని ఏం నయోమి ఏందది అన్నది. అంటే నన్ను చీరలు ఆంటీ అన్నా. చీరలా ఏం చీర అని అడిగింది. అంటే ఇట్లా నేను శారీ బిజినెస్ కూడా చేస్తానంటే బట్టలు కూడా, మా ఫ్రెండ్ అడిగింది తీసుకొని పోయినాను, ఇంకొకటి ఉంది తీసుకొని పోతున్నాను, ఏది చూపి అన్నది. చూపించినాను, తీసుకునేసింది.
<laughs>
తీసుకునేసింది. ఆ తర్వాత ఇదొక అద్భుతం జరిగింది నిన్న. మళ్ళీ ఇంకొకటి, ఒక 4 రోజుల కిందట నేను ఇప్పుడు వేలేసుకున్నాను కదా, ఈ కలర్ శారీ నా దగ్గర లేదు. నేను అనుకున్నాను ఇట్లా శారీ నా దగ్గర లేదు కదా, తీసుకోవాలి ఇట్లాంటి శారీ నాకు అని చాలా ఇష్టమైంది.
హ్మ్.
ఒక 3 రోజుల కిందట అనుకున్నాను, నా మనసులో నేను అనుకున్నాను తీసుకోవాలి ఇట్లా కలర్ శారీ అని.
హ్మ్.
నేను వస్తా ఉంటే నాకు బాగా తెలిసిన ఆంటీ ఒక ఆమె ఫోన్ చేసింది, నయోమి ఒకసారి ఇంటికి వచ్చిపో, చాలా రోజులైంది నిన్ను చూసి అన్నది. సరే వాళ్ళ ఇంటికి పోయినాను. ఇంటికి పోయిన తర్వాత మాట్లాడి కాఫీ ఇచ్చింది, తాగినాను. ఆమెతో కొంచెంసేపు మాట్లాడిన తర్వాత నేను ఉగాదికి నీకు శారీ తెచ్చినాను పండక్కి తీసుకోవాలని చెప్పి సేమ్ శారీ ఇచ్చింది సార్ నాకు.
<laughs> సూపర్ అమ్మ. Super. Super. Super.
ఆ శారీని మళ్ళీ వస్తానే దారిలోనే టైలర్కి ఇచ్చేసి తొందరగా కుట్టమని ఇచ్చేసి వచ్చిన.
Super.
చాలా సంతోషంగా ఉంది సార్. నా జీవితంలో ఫస్ట్ గా జరిగిన ఈ అద్భుతాలు మీ క్లాస్ కి జాయిన్ అయినాక చాలా ఆనందంగా ఉంది నాకైతే.
Thank you. Thank you. Super అమ్మ. సేమ్ కంటిన్యూ చేయండి. సేమ్ ఎనర్జీని ఇంకా మంచి మంచి అద్భుతాలు చూస్తారు. Super. Super. Thank you very much.
Thank you sir.
Harish మీరు మాట్లాడండి అమ్మా, అన్మ్యూట్ చేయండి.
Hello, money morning sir.
చెప్పండి. Money morning.
Sir, మొన్న మా ఫ్రెండ్స్తో బయటికి వెళ్ళాను సార్ నేను.
ఆహా.
అయితే ఈవినింగ్ 6, 6:30 అయిపోయింది సార్ అక్కడ.
ఓకే.
అయితే మేము వచ్చే రూట్ లోనే అక్కడ బస్ స్టాప్ ఉంటది. మా అంటే నేనుండే ప్లేస్ కి ఒక 3-4 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది సార్. అంటే దూరంలో మా ఫ్రెండ్ అనేది ఆ బండి అది బైక్ మీద అక్కడ డ్రాప్ చేసి అతను వెళ్ళిపోయాడు సార్.
ఓకే.
నేను బస్ గురించి వెయిట్ చేస్తున్నా సార్. అయితే అక్కడ దగ్గరలో ఉన్న వాళ్ళు ఒక 10-15 మినిట్స్ అయింది. అయితే నేను వెయిట్ చేస్తున్నా, ఇంకా బస్ అనేది ఇంకా రావడం లేదు సార్. అలా అని చెప్పేసి అక్కడ దగ్గరలో ఉన్న వాళ్ళకి అడిగాను సార్, ఇది బస్సు ఎన్ని గంటలకు వస్తుంది అంటే, ఈ రూట్ లో అసలు కొంచెం ముందు ఏమో అది ఆ రోడ్డు మొత్తము ఏమంటారు గుంతలు ఉండడం వల్ల అక్కడ ఏదో కన్స్ట్రక్షన్ వర్క్ జరగడం వల్ల అది ఆ రూట్ అనేది ఆ క్లోజ్ అయిపోయింది.
బస్సులు రావట్లేదని చెప్పారు.
బస్సు రావట్లేదు. 6 ఇది 7:30 8 అట్లా అవుతుంది సార్. ఇంకా నేనేమనుకున్నా హోపోనోపోనో చేసుకున్నా సార్.
ఉమ్, ఉమ్,
అయితే ఒక అతనికి లిఫ్ట్ అడిగాను సార్. ఇంకా ఆ టైంలో నా దగ్గర అమౌంట్ కూడా లేవు సార్. అమౌంట్ మొత్తం అయిపోయాయి.
ఉమ్.
అయితే నేను ఏం చేసే, 4 కిలోమీటర్స్ వెళ్ళాలి, ఇది 7:30 8 అవుతుంది ఇంకని చెప్పేసి నేను లిఫ్ట్ అడిగాను సార్.
ఓకే.
ఆ లిఫ్ట్ అడగగానే ఒక అతనేమో కొంచెము దూరం వరకు ఇచ్చాడు సార్. ఇంకా అతను ఆపేసిన తర్వాత ఇంకొక అతను వచ్చాడు సార్. ఇంకా అలా నలుగురు ఇచ్చారు సార్ నాకు లిఫ్టు.
ఆ! ఆ!
వెంట వెంటనే, వెంట వెంటనే సార్. నేను కరెక్ట్‌గా ఇంటి ఇంటి దగ్గరికెళ్ళిపోయాను సార్. నలుగురు ఇచ్చారు సార్ నాకు.
ఓకే. సూపర్.
అంటే నేను నార్మల్‌గా ఎన్నో సార్లు ట్రై చేస్తే నాకు ఒకసారి కూడా ఇచ్చేవాళ్ళు కాదు. అలాంటిది వెంట వెంటనే నలుగురు ఇచ్చారు సార్ నాకు.
ఓకే.
హోపోనోపోనో అంటే నాన్ స్టాప్ ఆ డే మొత్తము హోపోనోపోనో కూడా అంటే నేను అనుకుంటూనే ఉన్నాను సార్ నేను.
ఓకే.
అయితే ఆ రోజు ఇంటికి రాగానే నాకు ఎంతో మంచిగా అనిపించింది సార్. నేను ఆ టైంకి నా దగ్గర అమౌంట్ కూడా లేవు. ఆ అమౌంట్ లేకపోవడం అంటే ఇప్పుడు ఒకళ్ళు ఇద్దరిస్తే ఏదో మిరాకిల్ సార్. అలాంటిది ఇది నలుగురు ఇచ్చారు సార్ నాకు లిఫ్ట్.
సూపర్ కదా! మరి అదే కదమ్మా పవర్ అంటే. నమ్మకంతో చేస్తే, రెగ్యులర్‌గా అప్లై చేస్తే.
హ్మ్. అవును సార్. అలా అయింది సార్ నాకు.
Super.
Thank you sir.
Super. Super. Super.
Thank you sir.
Super అండి. నమ్మకంతో చేయండి. ప్రతీది అద్భుతమే. దానికి నమ్మకం అనేది చాలా ఇంపార్టెంట్. చాలా చాలా ఇంపార్టెంట్. అందరికీ చెప్తున్నానండి.